హ్మ్.
ఈవెన్ అప్పుడు రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు తెలుగుదేశం వాళ్ళు గెలిచారు, తెలుగుదేశం ఉన్నప్పుడు వైసీపీ కాంగ్రెస్ కూడా గెలిచింది కదా కొన్ని. కాబట్టి తక్కువ గెలుస్తారు.
హ్మ్.
అది ఒక సహజంగా నడుస్తుంది.
అవును.
అదేది ఓటింగ్ వల్ల జరుగుతుంది. అధికారంలో ఉండేవాడికి కొంత అడ్వాంటేజ్ ఉంటుంది, కొంత సపోర్టింగ్ ఇట్లాగా ఉంటాయి కొన్ని.
హ్మ్. హ్మ్.
అంతే తప్పించి విచ్చలవిడితనం లేదు వాళ్ళిద్దరు ఇంతకుముందు చేసినప్పుడు.
అవును. అవును. హ్మ్.
విభజన తర్వాత విచ్చలవిడితనం పెరిగిపోయింది. అదేదో రాజరికాల కిందన ఫీల్ అవుతున్నారు అధికారంలో ఉండేవాళ్ళు రెండు చోట్ల కూడా.
హ్మ్.
ఇప్పుడు jagan అయినా, కేసీఆర్ అయినా, రేవంత్ అయినా, బాబు అయినా సరే.
హ్మ్. హ్మ్.
దీన్ని సమర్థించుకునే మూర్ఖులు పెరుగుతున్నారు, చదువుకున్న మూర్ఖులు. వాడు ఏదో పని చేశాడు కాబట్టి మావాడు ఏదో పని చేస్తే తప్పేంటనేడు.
హ్మ్.
ఎవడు ఏదో పని చేసినా అది వెధవాయత్వం అనకపోతే రేపు పొద్దున్న నీ కొంప దాకా వస్తుంది అది.
హ్మ్.
రౌడీజాన్ని సమర్థించేటప్పుడు, ఫ్యాక్షనిజాన్ని సమర్థించేటప్పుడు, అరాచకాన్ని సమర్థించేటప్పుడు, ప్రభుత్వ వ్యవస్థలు కొలాప్స్ అవుతున్నప్పుడు, ప్రభుత్వ వ్యవస్థలు చేష్టలుడికి చూస్తున్నప్పుడు, ప్రభుత్వ వ్యవస్థలు రాజ్యాంగబద్ధంగా పనిచేయడం మానేసినప్పుడు రేపొద్దు నీకు మాత్రం ఎందుకు సేవ అందిస్తుంది అది ఆ వ్యవస్థ?
అంతే కదా! హ్మ్. హ్మ్.
నువ్వు ఏదో ఒక పార్టీకి బానిసగా బ్రతకాలి.
హ్మ్.
ఒక పార్టీకి బానిసగా ఉన్నావంటే ఇంకో పార్టీ నుంచి కష్టం వస్తుంది.
అవును.
ఇంకప్పుడు నీకు స్వేచ్ఛ ఎక్కడుంది?
హ్మ్.
ప్రజాస్వామ్యం ఎక్కడుంది?
హ్మ్.
ఇది కదా ఆలోచించుకోవాల్సింది.
హ్మ్. సార్, తెలుగుదేశం పార్టీలో ఉన్న నాయకులు, కార్యకర్తలు అయితే ఒక జోష్‌గా ఉన్నారు. రెండు మనమే కొట్టేసాం. పైగా పులివెందుల లాంటి చోట్ల కొట్టడం అనేది. కానీ వాళ్ళ మనస్సాక్షి అంగీకరిస్తుందా? తెలుగుదేశం పార్టీలో ఉన్న నాయకులు ఇది నిజమైన విజయంగానే భావిస్తున్నారా?
ఖచ్చితంగా. అంటే లోకేష్ అభినందించాలి.